Praise the Lord, hallelujah. అందరు బాగున్నారండి? ఈ దినం వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 8వ వచనం చదువుతూ ఉన్నాను. యెహొవా ఉత్తముడని రుచి చూచి తెలిసికొనిడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఎవరిని ఆశ్రయించాలి, ఎవరిని రుచి చూడాలి అని మనము గమనించినట్లయితే, దేవుడైన యెహోవా ఒక ఉత్తముడైన వాడని, మనకు సరిపోయిన వాడని, ఆయన గొప్పవాడని, ఆయన ఈ సర్వ ప్రపంచాన్ని సృష్టించిన వాడని, ఆయన ఈ లోకానికి వచ్చి మన ప్రతి పాపముల నుండి విడిపించాడని మనం ఏం చేయాలంట? రుచి చూడాలి. రుచి చూడటం అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. తినడానికి ముందు ప్రతిదీ మనము ఏం చేస్తాం? రుచి చూస్తాం. కూర ఉడికినప్పుడు ఉప్పు వేసి అది సరిపోయిందా లేదా అని రుచి చూస్తూ ఉంటాం. ఏ వంట చేసినా కూడా మొదట రుచి చూసిన తర్వాతే దాన్ని మనము భుజిస్తూ ఉంటాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్ గ్రంథములో కూడా ఏం చెప్తుందంటే, దేవుణ్ణి మనం ఏం చేయాలంట? రుచి చూడాలి. చూడండి, మార్తా మరియ ఇద్దరు సహోదరులు ఉండగా అందులో మార్త ఏం చేసిందంటే రుచి చూడలేకపోయింది. దేవుని రుచి ఏంటో ఆమె గమనించలేకపోయింది. కానీ దేవుని రుచి చూసిన ఆ మరియా సహోదరి ఎవరిని పట్టుకుని ఉంది అని ఆలోచన చేస్తే, దేవుడు ఉత్తముడని ఆయన పాదముల దగ్గర ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ పాదముల దగ్గర ఉన్నందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? మరియా ఉత్తమమైన దానిని ఎంచుకుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, యెహొవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి. తెలుసుకున్న వారు, ఆయనను ఆశ్రయించిన వారు ధన్యులవుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మీరు తెలుసుకోకుండా నన్ను వెంబడించవద్దు. అందుకే పేతురు దేవుని తెలుసుకోవటానికి మొదట దేవుడు పేతురు జీవితంలో అద్భుతం చేశాడు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుడు అనేకమైన అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, అనేకమైన ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. కానీ దేవుణ్ణి మనము తెలుసుకునే పరిస్థితుల్లో మనము ఈ లోకము ఒక గుడ్డితనంలో ఉంది. దేవుణ్ణి రుచి చూసిన వారు వెనుకకు తిరిగి చూడరు. దేవుని యందు భయము భక్తి కలిగి ఆయనకు లోబడి ఆయన యందు విశ్వాసం ఉంచువారు ఎన్నడూ కూడా వెనుకకు తిరిగి ఇంకా చూడరు అని బైబిల్ గ్రంథంలో మనం వింటున్నాం.
చూడండి, ఇదే గొప్ప సీజన్. క్రైస్తవులు ఎక్కడ పడితే అక్కడ కాపాడుతూ ఉంటారు. మొన్నటి వరకు ఒక చోట మన పండగల్లో కాపాడ్డారు, ఇప్పుడు మరొక పండగలు జరుగుతున్నాయి, అక్కడ కూడా కాపాడుతూ ఉంటారు. దేవుని నిలకడలేని ఈ యొక్క క్రైస్తవ జనాంగమా, మనము ఏమి చూస్తున్నాము, ఏమి కలిగి ఉంటున్నాం? దేవుణ్ణి రుచి చూసిన మనము, దేవుణ్ణి ఉత్తముడని మనం ఎన్నుకున్న మనము ఎక్కడ కూర్చుంటున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరితో సహవాసం చేస్తున్నాం, ఎక్కడికి ఏ స్థితిలో ఉంటున్నామో ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం. మనము దేవుని సంబంధులం, మనము ఈ లోక సంబంధులము కాదు. మనము పరలోకము నుండి భూలోనికి వచ్చిన పాప శాపములన్నిటినీ ఆయన భుజాల మీద మోసి మన పాపముల నుండి విడిపించి ఆయన ఒక ఉత్తముడిగా నిలబడ్డాడు. ఉత్తముడైన దేవుణ్ణి ఆశ్రయించిన మనము వెనుకకు తిరిగి చూసామా, మన జీవితాల్లో కష్టాలు వెంబడిస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకుని ఆయనను ఆశ్రయించండి. ఆయనను ఆశ్రయించిన వారు ఎవరైతే ఉంటారో వారు ధన్యులు. ఈరోజు నీవు నేను కూడా దేవుణ్ణి ఆశ్రయించాము గనుక, సజీవుడైన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాము గనుక, సర్వలోక పాప పరిహార్థ బలిగా ఈ లోకానికి వచ్చి ప్రతి మానవుని యొక్క జీవితంలో ఉన్న మచ్చ, డాగు, కళంకము, పాప శాపములని తుడిచివేసి మనలను పవిత్రులుగా మార్చిన పరమ తండ్రి అయిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఆయనను ఆశ్రయించాం. ఆయనను ఆశ్రయించాము గనుక మనము ధన్యులం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహొవా ఉత్తముడని రుచి చూసి ఆయనను తెలుసుకోండి, ఆయనను వెంబడించండి, ఆయనను ప్రేమించండి, ఆయనను ఆరాధించండి, ఆయనలో కొనసాగండి, ఆయన రాకడ వరకు కనిపెట్టండి. పరలోక రాజ్యములో మనము ఆయనతో పాటు కలిసి ఉందాం. దేవుడి క్లుప్త వివరణ దీవించునుగాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు నాయన ఇదిగో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నా. యెహొవా ఉత్తముడని రుచి చూసి ఆయనను తెలుసుకుని ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడని చెప్పావు. అవును ప్రభువా, నిన్ను ఆశ్రయించి మేము ధన్యులమని చెప్తున్నావు కనుక ప్రభువా, ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ కృపతో నింపండి. ఇంకా ప్రభువా, నిన్ను తెలుసుకోకుండా, నిన్ను రుచి చూడకుండా ఇంకా లోకములో ఏదో ఉందలే అనుకుంటూ తిరుగుతున్నారేమో, అటువంటి వారికి కూడా మారు మనసు రక్షణ దయచేసి నాయనా ప్రతి విషయములో ప్రభువా నాయన వారు వారు తెలుసుకుని నిన్ను వెంబడించి నీవు ఉత్తముడని గ్రహించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేసి కృప చూపించి మహిమను పొందమని, ఈ ప్రార్థన మీరు అంగీకరించమని, ప్రతి కుటుంబాన్ని పేరు పేరు చొప్పున దీవించి ఆస్వాదించి మహిమతో నింపమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. సురేష్ కుమార్ అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, చూసి ఇతరులకు కూడా పంపించండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.